ఈ వేలమునందు సరి అయిన పాట రాని ఎడల సదరు వేలము నిలుపుదల చేయుటకు గాని, వాయిదా చేయుటకు గాని దేవస్థానం అధికారులకు అధికారము కలదు. దేవస్థానం మాంసము, జూదము వగైరా ఉపయోగించరాదు. అట్లు ఉపయోగించినట్లు తెలిసిన తెలిసిన కౌలు రద్దుపరిచి తిరిగి వేలం వేయబడును. అందువల్ల వచ్చు నష్టమును హెచ్చుపాటుదారుడే బాధ్యుడగును. రూములు తీసుకున్న హెచ్చుపాటుదారుడు సప్లై సామాగ్రిని మరియు లైటింగ్, ఫ్లవర్ డెకరేషన్ సంబంధించిన వస్తువులను కళ్యాణ మండపం నందు శుభకార్యం జరుపుకున్న వారికి సరసమైన ధరలకు సప్లై చేయవలెను. కౌలు కాలము హెచ్చించుటకు గాని తగ్గించుటకు గాని డిపార్ట్మెంట్ వారికి అధికారం కలదు. సరి అయిన పాట రా- రాని ఎడల పాటను రద్దు చేయబడును. కళ్యాణ మండపం వినియోగదారుల నుండి మార్కెట్ రేటు కన్నా ఎక్కువ వసూలు చేసి ఇబ్బంది పెట్టినట్లయితే మీ యొక్క కౌలు రద్దుపరిచి తిరిగి వేలం వేయుటకు కార్యనిర్వహణాధికారికి సంపూర్ణ అధికారము కలదు. అన్యమతస్థులు వేలంపాటలో పాల్గొనరాదు. మానవాతీత కష్ట నష్టములకు దేవస్థానం వారు బాధ్యత వహించరు. హెచ్చుపాటుదారులు బాడుకకు ఉండవలెను. ఇతరులకు సబ్ లీజుకు ఇవ్వరాదు. సబ్ లీజుకు ఇచ్చినచో అతను చెల్లించిన మొత్తమును అపరాధము క్రింద దేవస్థానముకు జమ చేసుకుని తిరిగి వేలం వేయబడును. కౌలు కాలం ముగిసిన ముగిసిన తరువాత తిరిగి వేలము ద్వారా లీజుకు ఇచ్చుటకు ఎటువంటి నోటీసు లేకుండా కాల కాల పరిమితి అయిన వెంటనే ఖాళీ చేసి దేవస్థానం వారికి అప్పజెప్పవలెను.
పెద్దిరెడ్డి ఏవి పెద్దిరెడ్డి పాట ఎనిమిది లక్షల డెబ్బై వేలు. ఏవి పెద్దిరెడ్డి పాట ఎనిమిది లక్షల డెబ్బై వేలు. ఎనిమిది ఇరవై లింగేశ్వర్ లింగేశ్వర్ పాట ఎనిమిది ఎనభై వేలు. తొమ్మిది లక్షలు పెద్దిరెడ్డి పెద్దిరెడ్డి పాట తొమ్మిది లక్షలు ఒకటోసారి. పెద్దిరెడ్డి పాట తొమ్మిది లక్షలు సంవత్సరం ఒకటికి. మీరు మూడు సంవత్సరాలు అనుకునేరు. ఏ సంవత్సరం పాట ఆ సంవత్సరం మళ్ళీ అదే కాయని కట్టాలా? లింగేశ్వర్ పెద్దిరెడ్డి పాట తొమ్మిది లక్షలు. పెద్దిరెడ్డి పాట తొమ్మిది లక్షలు. తొమ్మిది పది లింగేశ్వర్. తొమ్మిది ఇరవై పెద్దిరెడ్డి పెద్దిరెడ్డి పాట తొమ్మిది లక్షల ఇరవై వేలు. పెద్దిరెడ్డి పాట తొమ్మిది లక్షల ఇరవై వేలు. పెద్దిరెడ్డి పాట తొమ్మిది లక్షల ఇరవై వేలు. పెద్దిరెడ్డి పాట తొమ్మిది లక్షల ఇరవై వేలు ఒకటోసారి. పెద్దిరెడ్డి పాట తొ- తొమ్మిది ముప్పై లింగేశ్వర్ లింగేశ్వర్ గారి పాట తొమ్మిది లక్షల ముప్పై వేలు ఒకటోసారి. లింగేశ్వర్ గారి పాట తొమ్మిది లక్షల ముప్పై వేలు ఒకటోసారి. తొమ్మిది నలభై పెద్దిరెడ్డి పెద్దిరెడ్డి పాట తొమ్మిది లక్షల నలభై వేలు. పెద్దిరెడ్డి పాట తొమ్మిది లక్షల నలభై వేలు ఒకటోసారి.
లింగేశ్వరి పాట పది లక్షలు ఒకటోసారి. లింగేశ్వరి పాట పది లక్షలు రెండవసారి. పోతుందయా? లింగేశ్వరి పాట పది లక్షలు రెండవసారి. లింగేశ్వరి పాట పది లక్షలు రెండవసారి. లింగేశ్వరి పాట పది లక్షలు రెండున్నరసారి. లింగేశ్వరి పాట లక్షలు రెండు ముక్కలసారి. పోతుందయా? వదులుతాం. లింగేశ్వరి పాట పది లక్షలు రెండు ముక్కాలసారి. రైట్, మూడోసారి. సుధాకర్ గారి పాట పది లక్షలు. నిమ్మకాయ సుధాకర్ గారి పాట పది లక్షలు. పన్నెండు లక్షలు.
ఈవెంట్స్.
మీ చంద్రిక.
ఇంకా ఈవెంట్స్ వాళ్ళు
జి చంద్రిక గారి పాట పన్నెండు లక్షలు.
వాళ్ళు ఈవెంట్స్ కాబట్టి ఇంకా వాళ్ళకి ఐడియా ఉంది.
పన్నెండు. సుధాకర్ గారి పాట పన్నెండు లక్షల యాభై వేలు. సుధాకర్ గారి పాట పన్నెండు లక్షల యాభై వేలు. సుధాకర్ గారి పాట పన్నెండు లక్షల యాభై వేలు. సుధాకర్ గారి పాట పన్నెండు లక్షల యాభై వేలు.
ఒకటోసారి.
సుధాకర్ గారి పాట పన్నెండు లక్షల యాభై వేలు ఒకటోసారి. సాయికృష్ణ పదమూడు లక్షల ఇన్సలేంది? సాయి కృష్ణ. ఇది
షాప్ పేరు కాదు, మీరు ఏం రాపించారు ఇక్కడ పేరు డిపాజిట్
డిపాజిట్ ఏం పేరు?
అదే డిపాజిట్ ఏం పేరు? లక్ష్మీ వెంకటకృష్ణ. ఎందుకంటే డిపాజిట్ లో ఏం రాసింటే అదే రాసి లక్ష్మీ వెంకటకృష్ణ
ఎస్ లక్ష్మీ వెంకటకృష్ణ
పదమూడు లక్షలు.
పదమూడు లక్షలు. లక్ష్మీ వెంకటకృష్ణ గారి పాట పదమూడు లక్షలు. జి చంద్రిక గారి పాట పదిహేను లక్షల పదివేలు రెండు ముక్కాసారి. పోతుందా? వదులుతాం. పోతుందా? వదులుతాం. జి చంద్రిక గారి పాట పదిహేను లక్షల పదివేలు రెండు ముక్కాసారి. పోతుందా? వదులుతాం. వదిలేస్తున్నాం. పదిహేను లక్షల పదివేలు. జి రైట్, మూడోసారి.
అందరికీ నమస్కారం. ఈరోజు ప్రథమనందీశ్వర స్వామి కళ్యాణ మండపం నందు సప్లై సామాన్లు మరియు లైటింగ్ డెకరేషన్, పూల డెకరేషన్ నిర్వహించిన వేలం పాటలలో రెండు కలిపి ఇరవై ఐదు లక్షల పదివేల రూపాయల ఆదాయం దేవునికి ఇప్పటి నుంచి ప్రారంభమవుతుంది. దగ్గర దగ్గర యాభై పైగా యాభై మందికి పైగా వేలం పాటదారులు ఈ వేలంలో పాల్గొన్నారు.
దేవస్థానం అధికారి రామానుజం ఎక్కడ పనిచేసినా దేవాలయాలకు ఆదాయం సమకూరే విధంగా కృషి చేశాడు. నిజంగా కూడా ఆయన యొక్క పనితీరును అందరూ మెచ్చుకోవాలి. ఎందుకంటే నందవరం చౌడేశ్వరి దేవస్థానంలో ఆయన ఈవోగా పనిచేసే కాలంలో చీరల వేలంపాట నంద్యాల మహేశ్వరరావు అనే అతని పేరు మీద మేమంతా కలిసి చీరలు టెండర్ వేయడం జరిగింది రెండు వేల పదమూడవ సంవత్సరంలో. ఆ రోజు ఒక లక్ష మూడు వేల ఐదు వందల రూపాయల పాటతో మొదలైనటువంటి చీరల టెండరు ఈరోజు డెబ్బై ఐదు లక్షల రూపాయలు ఆ దేవస్థానానికి ఆదాయం వస్తూ ఉంది. అదేవిధంగా అహోబిలంలో ఆయన రెండు వేల పదమూడు పదమూడు కంటే ముందు పనిచేసిన కాలంలో తలనీలాలు ఎనభై ఆరు లక్షలు ఉంటే తర్వాత రెండు సంవత్సరాలకు కోటి తొంభై ఆరు లక్షల రూపాయలు టెండర్ పోయింది. ఇప్పుడు మరో రెండు మూడు నెలల్లో ఆయన పదవి విరమణ చేయబోతున్నారు. నిజంగా కూడా ప్రథమానందీశ్వర స్వామి ఆస్తిపరంగా షౌకారు కానీ ఆదాయపరంగా బీదవాడు. ఇప్పుడు ఆదాయపరంగా కూడా షౌకారైనాడు. ఇన్నాళ్లకు ప్రథమానందీశ్వరునికి ఇంత ఆదాయం సమకూరుతుందని ఎవరూ ఊహించలేదు. దగ్గర దగ్గర ఇరవై లక్షల పదివేల రూపాయలు ఆదాయం సంవత్సరానికి చేకూరుతుందంటే నిజంగా ప్రాంగణంలో ప్రహరీ గోడ కానీ, స్వామివారి స్థలం చుట్టూ స్థలం ఎంత ఉందో కొలతలు వేసి ప్రహరీ గోడ, ఓవర్ హెడ్ ట్యాంకు, ఇటువంటి అభివృద్ధి కార్యక్రమాలకు ఎంతో ఉపయోగపడుతుంది. నిజంగా కూడా ఆయన కృషి మరవలేనిది. ఇక ఆ పరమేశ్వరుడే ఆయనతో ఈ పని చేయించాడని మేము భావిస్తున్నాం.
ధనంజయ శేఖర్,
దేవస్థానం కార్యనిర్వహణాధికారి, దేవాదాయ శాఖ జిల్లా అధికారి మోహన్ గారి సమక్షంలో స్వాధీనం చేసుకోవడం జరిగింది. ఈ దేవస్థానానికి సంబంధించి సప్లైడ్ సామాన్లు మరియు ఎలక్ట్రికల్ ఫ్లవర్ డెకరేషన్లు ఈరోజు బహిరంగ వేలంలో లీజుకి ఇవ్వడం జరిగింది.
ఎన్ ఎన్ విశ్వనాథ్, ఎల్లు విశ్వనాథ్.
ఈ బహిరంగ వేలం నందు సప్లైడ్ సామానుకు ఎం లింగేశ్వర్ పది లక్షల రూపాయలకు పాట పాడుకొని ఉన్నాడు. అలాగే ఎలక్ట్రికల్ డెకరేషను, ఫ్లవర్ డెకరేషన్కు చంద్రిక గారు పదహైదు లక్షల పదివేల రూపాయలకు పాట పాడుకొని హెచ్చుపాటదారుగా నిలిచినారు. ఈ కౌలు వేలం పాట మూడు సంవత్సరాలకు లీజుకి ఇవ్వడం జరిగింది.
నమస్కారం. ఈరోజు జరిగిన ప్రథమనందీశ్వర టెంపుల్కు సంబంధించిన దేవస్థానం వేలంపాటలో మూడు సంవత్సరాల లీజుకు సంబంధించి జయశ్రీ ఈవెంట్స్ ప్రొప్రైటర్ రవికుమార్ చంద్రిక దంపతులకు మేము పై కైవసం చేసుకున్నాము. ఆ స్వామి ఆశీస్సులతో ఈ విజయాన్ని ముందుకెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. Thank you so much.
నా పేరు లింగేశ్వర్ అండి. నేను ఈరోజు జరిగిన ప్రథమనందీశ్వర స్వామి దేవాలయ టెంపుల్లో జరిగిన వేలంలో సప్లై సామాను కోసం పది ఆ, పది లక్షల రూపాయలు సంవత్సరానికి జరిగిన వేలంలో నేను దక్కించుకోవడం జరిగింది. ఆ దేవుని కృప వల్ల, పరమేశ్వరుడి దయ వల్ల, ఆ సేవకు కూడా నేను కూడా భాగ్యునైనందుకు, దానిలో భాగమైనందుకు చాలా సంతోషిస్తున్నాను.
మీకు సప్లయర్స్లో అనుభవం ఉందా?
నా సప్లైర్స్ అనుభవం ఉంది.
షాప్ ఉందా?
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి. మీ rayalaseema pratibha.